అందరికీ నమస్తే. ఇంద్రియాలు, మనసు, బుద్ధి. మరి ఇంద్రియాలకు మనసు ఆధారమైనది, మనసుకు బుద్ధి ఆధారమై ఉన్నది, బుద్ధికి మూలమైన ఆత్మ చైతన్యము ఆధారమై ఉన్నాయి. మరి ఆత్మ అనే నిప్పు మీద ఉన్న ఇంద్రియాలు, మనసు, బుద్ధి అనే మూడు నివురుల్లో, మూడు ఆవరణల్లో, మూడు పొరల్లో ఉన్నాం మనం అని కృష్ణ పరమాత్మ గీత యందు తెలపడం జరిగింది. అటు భగవద్గీత 3వ అధ్యాయం 42వ శ్లోకాన్ని తెలుసుకుందాం. ఇంద్రియాణి పరాణ్యాహుర్ ఇంద్రియేభ్యః పరం మనః మనసస్తు పరా బుద్ధిః యో బుద్ధేః పరతస్తు సహ. దీని యొక్క భావాన్ని గ్రహిద్దాం. ఇంద్రియాలు బలమైనవి. ఇంద్రియాల కన్నా మనసు, మనసు కన్నా బుద్ధి గొప్పది. బుద్ధి కన్నా అత్యంత గొప్పదానిని ఆత్మ అని అంటారు. దీని యొక్క సంపూర్ణ వివరణ గ్రహిద్దాం. ఆత్మ అనే నిప్పు మీద ఉన్న ఇంద్రియాలు, మనస్సు, బుద్ధి అనే మూడు నివురుల్లో, మూడు ఆవరణల్లో, మూడు పొరల్లో ఉన్న మనం. ఇంద్రియాలకు మనస్సు మూలమైనది. మనస్సు చెప్పినట్టు ఇంద్రియాల వెంట పరిగెడతాం. మనసు కన్నా బుద్ధి బలమైనది. మనసు కన్నా సంగమిచ్చిన బుద్ధి బలమైనది. సంగమిచ్చిన బుద్ధిని బట్టే మన మనఃచేష్టలుంటాయి. అయితే వీటన్నిటికంటే గొప్పది ఆత్మ. ఆత్మ బలం ముందర సంగం తల వంచి తీరుతుంది. మరి ఇక్కడ నేను ఎవరంటే ఆత్మ చైతన్యము, అదే భగవంతుడు. దాని చుట్టూ ఆవరించి ఉన్న పొరలే బుద్ధి, మనసు, శరీరం. నేను శరీరం అన్నప్పుడు, నేను మనసు అనుకున్నప్పుడు, నేను బుద్ధి అనుకున్నప్పుడు ఆ యొక్క జీవన విధానం వేరుగా ఉంటుంది. నేను చైతన్యం, భగవత్ చైతన్యం నేను అన్న భావంలో ఉన్నప్పుడు, మనం ఆ ఎరుకలో ఉన్నప్పుడు మనము ఉత్తమమైన ఆ చైతన్యం వైపు ప్రయాణిస్తాము. మన మనసు అనగారుతుంది, మన బుద్ధి అనగారుతుంది, మనసు ఆత్మలో లయమొందుతుంది. ఇంత గొప్ప జ్ఞానాన్ని అందించిన శ్రీకృష్ణ పరమాత్మకి, వేదవ్యాసుల వారికి, గణపతి భగవానికి, వివరణ ఇచ్చిన బ్రహ్మర్షి పత్రిజీకి, గురువులకి, గురు పరంపరకి అందరికీ నమస్కరిస్తూ thank you.